అడ్డగోలు హామీలు ఇచ్చి ఒకటి నెరవేర్చకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ప్రజల నోట్లో కాంగ్రెస్ మట్టి కొట్టిందని భారాస అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఆక్షేపించారు. విద్యుత్, సాగురంగాన్ని సంక్షోభంలోకి నెట్టి రైతుల ఉసురు పోసుకుంటుందని విమర్శించారు. పదేళ్లు కేంద్రంలో ఉన్న భాజపా తెలంగాణకు తీరని అన్యాయం చేసిందని కేసీఆర్ మండిపడ్డారు. భారాస గెలిస్తేనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందన్న ఆయన ప్రజలంతా ఆలోచించి లోక్సభ ఎన్నికల్లో కారు గుర్తుకే ఓటు వేయాలని సూచించారు.
భారాస అధినేత మాజీ సీఎం కేసీఆర్ బస్సు యాత్ర రెండో రోజు సూర్యాపేట నుంచి అర్వపల్లి, తిరుమలగిరి, పెంబర్తి మీదుగా భువనగిరిలో సాగింది. దారి పొడవునా భారాస నాయకులు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు. భువనగిరి గాంధీ పార్కు నుంచి వినాయక చౌరస్తా వరకు భారీ ర్యాలీగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, భారాస నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భువనగిరి చౌరస్తా గులాబీమయంగా మారింది. కొత్త రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుని గాడిలో పెట్టామని, అడ్డగోలు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ఐదు నెలల్లోనే మొత్తం నాశనం చేసిందని కేసీఆర్ ధ్వజమెత్తారు. కరెంటు, సాగు రంగాన్ని కోలుకోలేని దెబ్బతీశారని ఆరోపించిన ఆయన కాంగ్రెస్ నిర్వాకం వల్ల రెండు వందల ఇరవై ఐదు మంది రైతులు బలవన్మరణానికి పాల్పడ్డారని ఆవేదన చెందారు. బోనస్ బోగస్ కాగా తులం బంగారం తుస్సుమందని చురకలు అంటించారు.
ఇలా కాంగ్రెస్ ఏం చేసింది? అడ్డగోలు హామీలు ఇచ్చింది. కేసీఆర్ పదివేలు ఇస్తాడు కదా, మేము పదిహేను వేలు ఇస్తాం. కేసీఆర్ లక్ష మాఫీ చేసిండు కదా, మేము రెండు లక్షలు మాఫీ చేస్తాం. ఐదు ఎకరాలకే చేస్తాం, మూడు ఎకరాలకే చేస్తాం. నీ అబ్బా జాగిరి పోతుందా? ప్రాజెక్టుల నీళ్లు ఇచ్చే కాడ నీళ్లు సరిగా ఇయ్యలే, అట్లా పంటలు ఎండబెట్టిండ్రు. కరెంటు నాశనం చేసి మొత్తం పొలాలు ఎండబెట్టినారు. ఇలా కొనుగోలు కేంద్రాన్ని తీసుకపోతే దానికి కొనే దిక్కు లేదు. పడ్డత వల్ల నడవతలేదా? ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి రెండు వందల ఇరవై ఐదు మంది చచ్చిపోయింది. ముఖ్యమంత్రి ఓడు, మంత్రులు ఓరు, ఎమ్మెల్యేలు ఓరు. నేను మంచిగా చేసుకున్న తెలంగాణ, పంటలు మంచిగా పండిన తెలంగాణ ఎందుకు నాశనం కావాలి? నా కళ్ళ ముందటనే ఎండిపోతే నేను యుద్ధం చేయన్నా ఏం చేయాలా? ఐదు వందల రూపాయలు మేము బోనస్ ఇస్తామన్నారు, వచ్చే అప్పగిస్తారట. అయిందా రెండు లక్షలు రుణమాఫీ? తులం తుస్సుమన్నదా? బోనస్ బోగస్ అయిందా? నెలకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా ఏ మహిళ కన్నా? మొత్తం వాగ్దానాలు భంగం చేసి, రైతాంగం నోట్లో మట్టి కొట్టి, నిరుద్యోగ యువకులకు మెగాటి చేసి, దగా చేసి, మోసం చేసింది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం.
ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో ఆలోచన చేసి ప్రజాస్వామ్య పరిణితితో ఓటు వెయ్యాలని కేసీఆర్ సూచించారు. కేంద్రంలో పదేళ్లు అధికారంలో ఉన్న భాజపా చేసిన అభివృద్ధి ఏమిటని ప్రశ్నించిన గులాబీ దళపతి దేవుడి పేరు చెప్పి ఓట్లడుగుతోందని మండిపడ్డారు. భువనగిరిలో భాజపా, కాంగ్రెస్ రెండు కలిసి మున్సిపాలిటీ పదవులు పంచుకున్నాయని ఆరోపించారు. దేశంలో సమస్యల్ని పట్టించుకోకుండా అక్షింతలు, ప్రసాదాలు, శోభాయాత్రలపైనే భాజపా దృష్టి పెట్టిందని విమర్శించారు.
బీజేపీ హయాంలో ఏ వర్గం ప్రజలకైనా ఈ దేశంలో న్యాయం జరిగిందా? పెద్ద పెద్ద నినాదాలు, మేక్ ఇన్ ఇండియా, సబ్కా సాత్ సబ్కా వికాస్, ఏమైనా లాభం జరిగిందా ఎవరికన్నా? పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి దేశవ్యాప్తంగా.
మోడీ ప్రభుత్వం దాన్ని నింపడం లేదు. డాలర్ కరెన్సీ చూస్తే దేశ చరిత్రలో ఏనాడు కూడా పడిపోనంత హీన స్థాయికి పడిపోయి ఎనభై మూడు రూపాయలకు దిగజారిపోయింది. ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటది, ఇంకో పార్టీ ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుని మీద ఓట్లు పెట్టుకుంటది. ఒకడేమో ఓట్లు, ఒకడేమో ఓట్లు. ఎన్నడన్నా యాదాద్రి దేవాలయాన్ని, యాదగిరి గుట్టను మనం ఓట్ల కోసం వాడుకున్నామా? బీఆర్ఎస్ బీజేపీకి బీ టీం అని కూడా అంటాడు. వీడు వాడిని అంటాడు, వాడు వీడిని అంటాడు. భువనగిరిలో బీజేపీ కాంగ్రెస్ రెండు మిలాఖత్ అయిపోయి మున్సిపల్ బీఆర్ఎస్ చైర్మన్ దించేసి కాంగ్రెస్ వాడు చైర్మన్, బీజేపీ వాడు వైస్ చైర్మన్. మరి ఎవడు ఎవనికి బి టీం?
K C R కంఠంలో ప్రాణమున్నంత వరకు ప్రజల కోసమే పోరాడతాడని ఆయన స్పష్టం చేశారు. భాజపాపై పోరాడినందుకు అక్కసుతోనే భాజపా పెద్దలు తన కూతుర్ని అన్యాయంగా జైల్లో వేశారని ఆక్షేపించారు.
आप लोग देख रहे बीजेपी मेरा बेटी को लेके जेल में बंद किया, ना इंसाफी कर रहा है, फिर भी हम नहीं डरते, लड़ेंगे, मरते दम तक लड़ेंगे। हम सेक्युलर है, सभी के साथ हम इंसाफ करना चाहते हैं। पहली बार हिंदुस्तान में अजान देने वाले मौजब साहिबीन को, नमाज पढ़ाने वाले इमाम साहिबीन को हिंदुस्तान में पहली बार कुछ अतिया दिया तो K C R ने दिया। फिर से बी आर एस सरकार बनेगा, अमन के साथ, शांति के साथ हम आगे बढ़ेंगे।
ఎవరెన్ని కుట్రలు చేసినా తనను తెలంగాణ ప్రజల నుంచి వేరు చెయ్యలేరని స్పష్టం చేశారు.